మిత్రులారా నమస్తే, welcome back to me Chittaluri vibes YouTube channel. And దీంట్లో భాగంగా నేను మీకు కవిత్వాన్ని పరిచయం చేస్తున్నటువంటి అంశం తెలిసిందే. మరి నిన్నో మొన్నో మీకు మా అమ్మ చేతిలోని అమ్మ మీద ఒక అద్భుతమైన కవిత్వాన్ని వినిపించాను. దాన్ని చాలామంది చాలా గొప్పగా ఆదరించారు. మరోసారి మీకు ధన్యవాదాలు తెలుపుకుంటూ మరి ఈరోజు నాన్న మీద ఒక కవిత వినిపిస్తాను. అంటే దాదాపు ఒక అఫ్కోర్స్ చాలా సంవత్సరాలు, అంటే 2020స్లో అనుకుంటాను, అంటే 5 years పైన దాటింది. అంటే ఇది మళ్ళీ మళ్ళీ చదువుకోవాలనిపించేటువంటి గొప్ప కవితగా చాలామంది ప్రశంసించారండి. ఎక్కడైనా నాన్న మీద ఒక కవిత చెప్పుకోవాలనిపిస్తే చిత్తలూరి సత్యనారాయణ రాసినటువంటి నాన్నెప్పుడూ అంతే అనే కవిత గురించి చాలామంది మాట్లాడుతుంటారు. నిజానికి కొన్ని కవితలు ఎక్కువగా ప్రచారంలోకి రావు, కొన్ని వస్తాయి. అంటే ప్రచారం చేసుకోవడం కూడా అందరికీ ఇష్టం ఉండదు. బట్ ఎనీహో మరి నా యొక్క యూట్యూబ్ మిత్రులకి, యూట్యూబ్లో ఉన్నటువంటి సాహితీ ప్రేమికులకి ఈ కవితను పరిచయం చేద్దామని నా ఉద్దేశం అంతే. కవితా శీర్షిక నాన్నెప్పుడూ అంతే. సమస్త దిగులు మేఘాలను తనలోనే దాచుకుని పిల్లల కంటికి నిర్మలమైన నీలాకాశంలా దర్శనమిస్తాడు. ముళ్ళబాటలను తానే అలవోకగా దాటుతూ పిల్లల పాదాల కింద పూలతోటలను మొలిపిస్తూ పోతాడు. నాన్నెప్పుడూ అంతే. రోజంతా చెమట చుక్కల్లో తడుస్తూ పిల్లలు అత్తరు వానలో పులకించాలని తలపోస్తాడు. రోజంతా చెమట చుక్కల్లో తడుస్తూ పిల్లలు అత్తరు వానలో పులకించాలని తలపోస్తాడు. కష్టాల కాయలు కాచిన తన చేతుల్ని బతుకు వీపు వెనకాల దాచుకుని తన పిల్లల చేతులకు కలల గోరింటాకై ఎర్రగా పండాలనే చూస్తాడు. నాన్నెప్పుడూ అంతే. బతికినంతకాలం పూరి గుడిసెలో జీవిస్తూ పిల్లల కోసం ఒక అద్దాల మేడను నిర్మించే నిత్య కూలీలా మారిపోతూ ఉంటాడు. చెడు సావాసాల చుట్టూ తిరుగుతున్న పిల్ల భూగోళాలను సరి అయిన కక్షలో పెట్టేందుకు సాధు స్వభావాన్ని తనలోనే దాచిపెట్టి కఠినాత్ముడనే బిరుదును పంటి బిగువున భరిస్తూ పోతాడు. నాన్నెప్పుడూ అంతే. తన ఆకలి మంటల్ని మంచినీళ్లతో చల్లార్చుకుని పిల్లలను ఆకలి లేని లోకములో హాయిగా విహరింపజేస్తాడు. ఇంటి దీపాలను ఆర్పేయాలని చూసే దీపం చుట్టూ ముసిరిన చీడపురుగులతో నిత్యం యుద్ధం చేస్తూ దీపం కింద నీడలోనే యోధుడిలా నిలబడి ఉంటాడు. నాన్నెప్పుడూ అంతే.
బాధల కడలిని తానొక్కడే ఈదుతూ, బాధల కడలిని తానొక్కడే ఈదుతూ చెక్కు చెదరని తన ఆత్మవిశ్వాసపు చెక్క పడవలోకి కుటుంబ సభ్యులనందరినీ క్షేమంగా చేర్చి సుఖాల తీరం వైపు ప్రేమగా విసిరేస్తాడు. నాన్నెప్పుడూ అంతే, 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 నాన్నెప్పుడూ అంతే. ఇదండి నాన్న మీద మీ చిత్తలూరి కవిత్వం. నచ్చిందనుకుంటాను. మరి దయచేసి కవిత్వాన్ని వివిధ రకాల గ్రూపుల్లో షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్ని. కవిత్వాన్ని ఎంత ఎంకరేజ్ చేస్తే అంత మంచిది. చిన్న సినిమా పాటనో లేకపోతే జోకునో ఫన్నీ వీడియోస్నో చాలా మనం ఎంకరేజ్ చేస్తూ ఉంటాం. కవిత్వం జీవిత సంబంధి, జీవితానికి సంబంధించిన గొప్ప అంశం కవిత్వం. మనల్ని మనం మనుషులుగా తయారు చేసుకోవడానికి, ఈ సమాజానికి ఉపయోగపడే మంచి పౌరులుగా తీర్చిదిద్దబడటానికి కవిత్వం చాలా అవసరం. ఎస్, కవిత్వం మన మనసును శుభ్రం చేసే దివ్య ఔషధం. అందుకే ఈ దివ్య ఔషధం అందరికీ చేరాలి. అందుకే కవిత్వాన్ని షేర్ చేయమని మిమ్మల్ని కోరుకుంటున్నాను. నాకు తెలుసు మీరంతా మేధావులు, కవిత్వ ప్రేమికులు, సాహితీ పిపాసులు. మీరు ఆ పని చేస్తారు. మరి దీని ద్వారా మీరు నాకు సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. If you like it, please support me. I want your support. Thank you. Love you all once again. This is your Chittaluri.